ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? వీడియో పెట్టి చాలా రోజులు అవుతుందండి. చూడండి, మబ్బు అయితే చాలా నల్లగా పట్టేసిందండి. ఈరోజు ఫస్ట్ తారీఖు కదండి, జూన్ 1 అండి. దాని గురించి వర్షాలు నిన్నటి వరకు కూడా చాలా గట్టిగా కాసినాయి ఎండలు. ఏ గుడ్లే అమ్మా? ఎన్ని తెచ్చా?
5. 5.
ఏ పనమ్మా? ఏం మామిడికాయ వండుదామని.
ఎవరన్నా దాంట్లో
ఏ పని ఇప్పుడే తిను పన్నే కదా. ఎక్కడికమ్మా? పచ్చడికి బాగుంటాయండి కాయలు. చూడండి, పెద్దయండి రసాలు. చింతపండు అండి వేయించుకున్నాను. కేజీ 100 రూపాయలు ఇది. సరిపోద్దా? పట్టుకెళ్ళి ఇంట్లో. ఇదిగో, ఇది పుల్లగుంటుంది అక్క చింతపండు. పొద్దున్న వచ్చింది ములక్కల కోసం ఇస్తాను కేకేసి అండి. నేనైతే మా మామయ్య గారి దగ్గరికి వచ్చాను. మా అత్తగారు లేదండి, మొన్నే చనిపోయారు. ఈడిగోండి మా మామగారండి, పడుకున్నాడండి ముసలోడు. ఇటు సైడ్ అయితే పొలాలు అవి ఉంటాయండి మా మామయ్య గారు వాళ్ళ ఇంటి పక్కన. 2 రూములండి. మొక్కలు అవి ఉంటాయండి. చూడండి, గోంగూర అండి అది. ఇదైతే వంకాయ మొక్క. చూడండి వంకాయలు.
ఇదైతే మల్లె అంటండి. ఇదిగోండి మల్లెపూలు చూడండి ఎలా పోతున్నాయో. అవి కూడా వంకాయ మొక్కలేనండి. ఇదైతే జామ మొక్క అండి.
అది అదా జాంకాయ మొక్క.
కరివేపాకు మొక్క అండి ఇది. మా మామయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు ఉంటాయండి ఎక్కువ. అదైతే సీతాఫలకాయ మొక్క అండి. చూడండి పెద్ద మొక్క, ఎక్కువ కాస్తాయండి కాయలు. అవిగో చూడండి కాయలు ఉన్నాయి.
అది అండి చిన్నది ఒకటి కాసిందండి.
అయిగోండి కాయలు. ఇదైతే పందిరి వేసాడండి మా చిన్నాన్న. మొక్కలు అలా పాగుతాయండి అవి. అవిగోండి పాదులు, బీరపాదులు అండి ఇవి. ఈ పందిరి మీదకి ఎక్కుతాయి అనుకుంటండి ఇవి. చూడండి ఇదేమో జామ మొక్క అండి, పెద్దదండి ఇది. కాయలు కూడా కాస్తున్నాయండి దీన్ని. చూడండి కనకాంబరాల మొక్కలు ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇదైతే తులసి మొక్క అండి ఇది. ఇది నేరేడు మొక్క అండి. ఇది మా అత్తగారు వాళ్ళది అండి ఇల్లు. ఈ ఇల్లు పక్కనే పెంకుటిల్లు మా బావగారు అండి, మా పెద్ద బావగారు వాళ్ళ ఇల్లు అండి ఇది. మా బావగారు వాళ్ళ మనవరాలండి పిల్ల, చిన్నపిల్ల. ఈ పిల్ల అయితే మా ఆడబొడుసాల పిల్ల అండి, హైదరాబాద్ నుంచి వచ్చారు మొన్న. హాయ్ చెప్పండి అమ్మ అందరూ.
హాయ్.
మా బావగారు వాళ్ళ కోళ్ళండి ఆ పిల్ల. ఇక్కడ వంట చేసుకుంటుందండి. నేనైతే మా రెండో బావగారు వాళ్ళ ఇల్లు అండి ఇది. చూడండి ఇదండి ఆ వాళ్ళ ఇల్లు. మా రెండో బావగారి ఇల్లు అండి ఇది. ఇదిగోండి అలా ఆవిడ బట్టలు ఉతుకుతుందండి. ఇప్పుడు మా ఇంటికి వచ్చింది కదండి ఈవిడేనండి. ఇల్లు చూపించాను కదండి, ఇల్లు పక్కన మా ఇల్లు అండి ఇది. మేమైతే మొన్నే కట్టుకున్నామండి ఇది బిల్డింగ్.